హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి నిన్న ఫ్రైడే రోజు లాగండి. ఇంకా నిన్న లేవడం అయితే కొంచెం లేట్గానే లేచాను. పిల్లలిద్దరూ కొంచెం సిక్గానే ఉన్నారండి, ఇంకా కూడా తగ్గట్లేదు వాళ్ళకైతే. సో నైట్ సరిగా నిద్రపోవట్లేదు, వాళ్ళ వల్ల ఇంకా నాకు నిద్ర ఉండట్లేదండి. ఇంకా మొన్న నైట్ అయితే అంటే ఫుల్ హెడేక్ లేసింది. నైట్ పడుకునేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అలా అయిందండి. ఇంకా పనంతా కంప్లీట్ చేసుకొని పడుకున్నాను. పొద్దున్న లేచేసరికి మళ్ళీ ఆ పనంతా ఉంటే చేయలేను అనేసి ఇంకా నైట్ ఎంత హెడేక్ లేసినా కానీ పనంతా కంప్లీట్ చేసుకున్నానండి. సో కొంచెం పొద్దుగాల లేసినా కానీ ఇంకా పీస్ఫుల్గా ఉందండి. ఇక్కడైతే లేచి ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేసానండి. ఇంకా తర్వాత బాబుది పాల బాటిల్ ఉంటుంది కదా, అదైతే మరగబెడుతున్నానండి. ఇంకా అవి రెండు అయిపోయాయి. సో బయటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చానండి నేనైతే. ఇంకా వచ్చి ఇక్కడైతే నా కోసం హాట్ వాటర్ పెట్టుకున్నానండి. ఇంకా మా పాపను బ్రేక్ఫాస్ట్ కోసం ఏం కావాలని అడిగితే ఇంకా ఉప్మా అని చెప్పిందండి. తనకి ఏది నచ్చితే అది చేద్దాంలే అనేసి అనుకుంటున్నాను. సో ఉత్తప్పుడైతే ఏదైనా కొంచెం ఇష్టంగా తింటారు, కానీ ఇప్పుడు వాళ్ళకి అసలే నోరు చేదు చేదుగా ఉంటుంది కదండి, ఏది తినబుద్ధి కాదు. ఇంకా వాళ్ళని అడిగి చేస్తే బెటర్ అనేసి ఇంకా మా పాప అయితే లేచింది, తనని కూడా కొంచెం ఫ్రెష్ చేయించానండి. ఇంకా పాలు అడిగితే మాత్రం అస్సలు వద్దంది. ఇంకేమన్నా చేయాలా, ఉప్మా చేయాలా, నీకు ఇష్టమైన ఉప్మా చేయాలా అంటే ఇంకా చేయమన్నా అనేసి అన్నదండి. మా కోసం అయితే ఇంక ఇడ్లీ పిండే ఉంది, ఇంకా తనైతే ఇడ్లీ వద్దంది. మళ్ళీ రెండు రోజుల నుంచి అదే ఇడ్లీ అవుతుంది కదా, బోర్ కొడుతుందేమో అనేసి ఉప్మాలోకి అయితే మంచిగా క్యారెట్ బీన్స్ అన్నీ వేసి చేద్దామనేసి అయితే ఇంకా ఇక్కడ అవే కట్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి అయితే ఒక నాలుగు తీసుకున్నాను, కానీ మళ్ళీ కారం అయిపోతాయేమో అనేసి రెండు వేసాను. ఆ రెండు పచ్చిమిర్చి వేసినందుకు కూడా మా పాపకి నోరు ఇట్లా చెడ్డట్టు ఉందండి నాలుకైతే. ఆ రెండు పచ్చిమిర్చి వేసినందుకు కూడా ఉప్మా అయితే కారం కారం అనేసి ఒక రెండు మూడు బుక్కలు కూడా తినలేదండి నేను అంత చేసినా కానీ. తర్వాత మా హస్బెండ్ తిన్నారు, కొంచెం అయితే అలానే ఉండిపోయింది ఉప్మా అయితే. సో నార్మల్ డేస్లో అయితే ఉప్మా ఎలా ఉన్నా తను తింటుందండి, కానీ ఇప్పుడు ఫీవర్తో ఉంది కదా, సో అందుకనేసి తనకు అస్సలు తినబుద్ధి అవ్వట్లేదు. నా చిన్నప్పుడు నేను కూడా అంతే అండి, ఫీవర్ వస్తే రెండు మూడు రోజులు అసలు ఏం తినకుండా ఏం చేయకుండా పడుకొనే ఉండేదాన్ని. ఇంకా రెండు మూడు రోజుల తర్వాత ఫీవర్ తగ్గాక లేచి ఇంకా ఫుల్గా తినేదాన్నండి. ఇప్పుడు మా పాప నిన్న కొంచెం బాగానే తిన్నది, కానీ ఈరోజు అయితే ఇంకా ఏది చేసినా కానీ వద్దు వద్దు అనేసి అంటుందండి. ఇంక ఈ ఉప్మా చేశాను కదా, ఉప్మా చేయడం అయిపోయాక కొంచెం తినిపించేశాను. అది కారం కారం అనేసి ఒక రెండు మూడు బుక్కలే తిన్నది, ఇంకా తర్వాత తినలేదండి. మళ్ళీ కొద్దిసేపు అయినాక ఇడ్లీ తింటా అనేసి అన్నది, ఇంకా ఇడ్లీ కూడా పెట్టానండి. సో నెక్స్ట్ అయితే ఇడ్లీ పెట్టాను. ఉప్మా ప్రిపేర్ చేశాకైతే ఇంక ఇక్కడైతే వెజీస్ అన్నీ కట్ చేసుకొని ఇంకా నాటు రవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే నెయ్యిలో వేయించుకుంటాను నేను ఎప్పుడైనా రవ్వనైతే. నెయ్యి ఉంటే నెయ్యి, ఒకవేళ నెయ్యి లేకుంటే మాత్రం ఆయిల్లో వేయించుకుంటాను. వేయించుకొని చేస్తేనే ఉప్మా టేస్ట్ ఎందుకో నచ్చుతుందండి, లేకుంటే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది రవ్వ. సో ఎప్పుడైనా కానీ ఏ రవ్వ అయినా కానీ ఇంకా వేయించే చేస్తాను. ఈ నాటు రవ్వ ఉప్మా అయితే మా పాప చిన్నప్పటి నుండి తనకు ఫేవరెట్ అండి. ఇంకా చిన్నగా ఉన్నప్పుడు ఇడ్లీ దోశ అవేం తినకపోతుండే. ఈ నాటు రవ్వ ఒకరోజు, ఇంకా సన్న రవ్వ ఉంటుంది కదా అది ఒకరోజు, ఆల్టర్నేట్ డేస్గా ఈ ఉప్మానే తింటూ ఉండేది. కానీ ఇడ్లీ దోశ అలాంటివి కొన్ని రోజులు అంటే కొన్ని ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ వచ్చాక నెమ్మదిగా అలవాటు అయ్యాయండి. ఇంకా మా బాబు అయితే ఇప్పుడు ఇడ్లీ అయినా దోశ అయినా కొంచెం తింటాడు, తినడానికి అయితే ట్రై చేస్తాడండి. కానీ మా పాప అయితే అప్పుడు అస్సలు ట్రై చేస్తూ ఉండేది కాదు. ఇంక ఇప్పుడు పిల్లలకి ఫీవర్ వచ్చింది కదండి, అసలు నాకైతే ఏ పని తోయడం లేదు. ఇంకా ఏ పని చేసినా కానీ నెమ్మది నెమ్మదిగా చేస్తున్నాను. నిన్న పొద్దున్న అయితే ఇంకా కొద్దిసేపు ఈ పాలు అవి పెట్టి హాట్ వాటర్ పోసుకున్నాక వెళ్ళి కూర్చున్నానండి, ఏం చేయాలో తెలియక. మళ్ళీ పాప లేచాక వేడివేడిగా చేసి పెడదామనేసి ఇంకా పాప లేచాక తనని అడిగితే తనైతే ఉప్మా తింటా అనేసరికి ఇంకా అప్పటిదప్పుడు కిచెన్లోకి వచ్చి ఈ ఉప్మా చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా ఈ ఉప్మా చేశాను, టేస్టీగా వచ్చింది ఉప్మా కూడా. కానీ పాపం తనకి ఫీవర్ ఎక్కువ ఉండేసరికి ఇది కూడా తినబుద్ధి కాలేదండి తనకైతే. ఈ నాటు రవ్వ ఉప్మా అయితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది, పిల్లలైనా ఇష్టంగా తింటారండి. అందులో వెజిటేబుల్స్ క్యారెట్ ఇంకా టమాటా అలాగే బీన్స్ అవన్నీ వేసుకుంటే అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా పచ్చి బఠానీ ఉంటే కూడా అది కూడా వేసుకోవచ్చు. అవన్నీ వేసుకొని చేసుకుంటే అయితే కొంచెం టేస్టీగా అనిపిస్తుంది ఉప్మా అయితే. సో ఎవరైనా ట్రై చేయకుంటే ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే ఆ వాటర్ మరిగిపోయాయి. మరిగిపోగానే ఇంకా రవ్వ వేయించుకున్న రవ్వ ఉంటుంది కదా అది వేసి ఇంకా సిమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకున్నానండి. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ ఏమో దిబ్బ రొట్టె అడిగారండి, ఇంకా తన కోసమేమో మళ్ళీ దిబ్బ రొట్టె వేస్తున్నాను. సో ఇడ్లీ పిండి అయితే ఇంకా చాలా ఉంది, మొన్న ఒకటేసారి ఎక్కువ పట్టి పెట్టాను కదా అది అస్సలు అయిపోవట్లేదండి. కాదు ఉండు కూడా ఒక బెస్ట్ థింగ్ అయింది. మా పాప పడుకొని లేవగానే ఇడ్లీ అనేసి అడుగుతూ ఉంది. ఇంకా నిన్న మధ్యాహ్నం కూడా అలా అడిగిందండి. మన ఇంట్లో పిండి ఉంది కాబట్టి అప్పటికప్పుడు వేడివేడిగా చేసేయచ్చు. ఇంకా ఈ ఫీవర్ వచ్చినప్పుడు మళ్ళీ బయట ఫుడ్ పెట్టడం కూడా అంత మంచిది కాదు కదా. సో అది ఉండడం కూడా నాకు ఒక బెస్ట్ థింగే అయిందండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ఇడ్లీ వద్దు నాకు ఈ పె పెసరచ్చి దిబ్బ రొట్టెనే కావాలనేసి అన్నారు. సో దా అందుకనేసి తనకైతే దిబ్బ రొట్టె వేస్తున్నానండి. మామూలుగా అయితే దోశ ప్యాన్ మీదనే వేసేదాన్ని, కానీ ఆ దోశ ప్యాన్ అంతా ఖరాబ్ అయిపోతుందండి ఈ దిబ్బ రొట్టెలు అలా వేస్తే. సో అందుకనేసి ఈ మూకుల్లో వేస్తున్నాను. ఇంక ఇదైతే కొంచెం రావడానికి ఇబ్బంది పెట్టింది, అటు ఇటు అటు ఇటు అనేసి మొత్తానికైతే తీసి ఇంకా మా హస్బెండ్కి ఇచ్చానండి. ఇంకా తనైతే తింటున్నారు. ఇంక ఇక్కడ బెడ్షీట్ చూడండి ఎలా అయిపోయిందో, పిల్లలు ఇద్దరు అటు ఇటు ఇంకొకటే పొర్రడం. నైట్ మళ్ళీ బాబుది డైపర్ కూడా కొంచెం లీక్ అయినట్టు అనిపించింది నాకైతే, అందుకనేసి ఇంకా బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తున్నాను. ఇంకా పిల్లలకు జ్వరం అలా ఉన్నప్పుడు అయితే day by day bedsheet change చేయడం బెటర్ అండి. ఇంకా వాళ్ళకి జలుబు అలా ఉంది కదా, సో అందుకనేసి ఇంకా నేను ఇది చేంజ్ చేస్తుంటే మా బాబు చూడండి వచ్చి అస్సలు చేంజ్ చేయనివ్వట్లేదండి. బెడ్షీట్ నేను వేస్తూ ఉంటే మా బాబు తీస్తూ ఉంటాడు, తనకు అదొక సరదా అండి. సో మొత్తానికైతే ఇది వేసాను. ఇంకా వేసాకైతే బెడ్లో కూర్చోబెడితే అటు ఇటు బొర్రుకుంటూ ఇంకా ఆడుతూ ఉంటాడండి. బాబుకి పొద్దున్నే కొంచెం టెంపరేచర్ ఎక్కువ ఉంటే సిరప్లు అయితే పోసామండి. సో ఇప్పుడు కొంచెం కవర్ అయ్యాడు. కవర్ అయ్యి అటు ఇటు తిరుగుతున్నాడు. కానీ పొద్దు పొద్దున్నే అయితే మస్తు డల్గా ఉండేయండి. ఇంకా కొన్ని పాలు అయితే తాగాడు. ఇంక ఇక్కడ చూసారు కదా, ఆ బెడ్ అయితే ఎక్కాడండి. ఇంకెక్కి ఆడుతూ ఉన్నాడు. మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చానండి. మా పాప ఉప్మా వద్దనేసి అన్నది, అందుకనేసి ఇడ్లీ చేశాను తన కోసం. మళ్ళీ ఇడ్లీ తింటదేమో అనేసి, ఏమో ఏది చేసి పెడితే ఏది ఇష్టంగా తినబుద్ధి అయితే తింటుందో, ఒక్కటి తిన్నా బెటరే కదా అనేసి అలా ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసి ఇంకా తనకు పెట్టానండి. ఆ ఇడ్లీలు కూడా ఇంకొకటి కూడా సరిగా తినలేదండి, సగం వరకు తిన్నది, మళ్ళీ పక్కనే పెట్టేశాను. ఇంకా తర్వాత బాబుకైతే స్నానం చేయించానండి. పాపకు నెమ్మదిగా మధ్యాహ్నం వరకు చేపిద్దామనేసి అనుకున్నాను. వాళ్ళిద్దరిని అయితే పడుకోబెట్టాను. పడుకోబెట్టి ఇంకా నిన్నటి వీడియో ఉంటే ఆ వీడియో అయితే ఎడిటింగ్ చేశానండి. అసలు వీడియో ఎడిటింగ్ చేయాలనే ఇంట్రెస్ట్ రావట్లేదు, కానీ ఇంకా ఛానల్ మొత్తం డౌన్ అయిపోయిందండి. రెండు రోజులు నేనెంత డల్గా ఉన్నానో నా ఛానల్ కూడా అంతే డల్గా ఉంది. ఇప్పుడిప్పుడే చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంటే మళ్ళీ ఇలా అయిందండి. అంతే, ఇంకా చిన్నపిల్లలు ఉన్నప్పుడు పిల్లలైనా సరే ఏదైనా సరే ఒక నాలుగు రోజులు మంచిగా ఉంటే నాలుగు రోజులు కథ మొత్తం డల్ అయిపోతుంది. ఇంకా పిల్లలు కూడా మొన్నటి వరకు మంచిగా ఉన్నారు, మళ్ళీ ఇలా అయిపోయింది. నా ఛానల్ కూడా మొన్నటి వరకు మంచిగా ఉండే అండి, మళ్ళీ ఇప్పుడేమో మొత్తం డౌన్ అయిపోయింది. ఈ మధ్యనే మా హస్బెండ్ కొంచెం పొగుడుతున్నారు, ఇంకా మంచి మోటివేషన్గా ఉంది, చేద్దాంలే మంచిగా అనేసి అనుకుంటే ఇంక ఇలా అయిందండి. ఇంక ఇక్కడైతే మా పాప బిర్యానీ కావాలి బిర్యానీ కావాలనేసి అడుగుతుందండి. అసలు చేసేది ఒక్కటి సరిగా తినట్లేదు కానీ అన్నీ అడుగుతుంది. ఇంకా మా హస్బెండ్ ఏమో ఏది తెస్తే ఏది తింటుందో, ఒక రెండు బుక్కలు తిన్నా బెటరే కదా, తొందరగా క్యూర్ అవుతుంది అనేసి ఇంకా చెయ్యి అనేసి అన్నారు. ఇంక ఇక్కడైతే అదే వెజ్ పలావ్లా చేస్తున్నాను. చికెన్ బిర్యానీ కావాలనేసి అడుగుతుందండి. సో చికెన్ బిర్యానీ అవి తింటే ఇప్పుడు ఫీవర్ ఉంది కదా, మళ్ళీ జాండీస్ అలా అవుతాయి అనేసి అయితే నార్మల్గా ఇంక ఇక్కడ వెజిటేబుల్ పలావ్ అయితే చేస్తున్నానండి. ఇంకా ఇది చేసేసరికి టైం అయితే వన్ వన్ థర్టీ అలా అయిపోయిందండి. ఏంటో స్తబ్దుగా కూర్చుంటున్నాను నేను కూడా సైలెంట్గా. ఇంకా వీడియో ఎడిటింగ్ చేశాను, కొద్దిసేపు అలానే కూర్చుండిపోయాను. ఇంకేం దోయలేదండి నాకైతే. అసలు ఇంకొకప్పుడు అయితే ఎవరన్నా నా ముందు పిల్లల్ని వాళ్ళు తినకుంటే బతిమలాడి బతిమలాడి పెడుతూ ఉంటే నాకైతే కోపం వచ్చేదండి. అనిపించేది ఎందుకు వాళ్ళకి అంత బతిమలాడి పెట్టాలనా, వాళ్ళకి ఆకలి అయితే వాళ్ళు తినరా, ఏంటో వీళ్ళు సోది ఇంతగానో బతిలాడుతున్నారు అనిపించేదండి. ఇంక ఇప్పుడు నాకు అర్థమైంది వాళ్ళ సిచ్యువేషను, పిల్లలు తినకుంటే ఎలా ఉంటుందో అనేసి. అమ్మో నేను అప్పుడు వేస్ట్గా అలా అనుకున్నాను అనేసి ఇప్పుడు అనుకుంటున్నానండి. ఒకప్పుడు అసలు నాకు పిల్లలంటే, పిల్లల్ని బతిలాడడం అంటే ఇలాంటివి అస్సలు నచ్చుతుండేది కాదు. మా అక్క ఈవెన్ నా ముందు బతిలాడినా కానీ, ఏ ఊకే ఏం బతిలాడితే వాళ్ళకి ఆకలి అయితే వాళ్ళు తినరా, ఎందుకు ఊకే సోది చేస్తావు అనేసి ఇంకా మా అక్కనే అనేదాన్నండి. ఇంక ఇప్పుడు వాళ్ళు ఒక్క పూట తినకున్నా కూడా మొత్తం అయోమయం అయిపోతుందండి. సో వాళ్ళు ఏది తింటారో అనేసి ఇంట్రెస్టింగ్గా అన్నీ చేసి పెడుతున్నాను. ఇంకా ఈ వెజ్ పలావ్ అయితే కొంచెం తిన్నదండి మా పాప అయితే, దాంట్లో ఉన్న వెజిటేబుల్స్ అవి ఇవి కొంచెం నచ్చాయి. బాబు కూడా కొంచెం అయితే తిన్నాడు, ఇంకా కొంచెం తిన్నా బెటరేలే అనిపించిందండి. ఇంకా అక్కడ అవి అవుతూ ఉంటే నేనైతే బిల్డింగ్ పైకి వచ్చి బట్టలు ఎండేస్తున్నానండి.
ఇంకా ఈ బట్టలు అయితే ఎప్పుడో పొద్దున మిషన్లో వేసానండి, ఎండేయడానికే టైం లేదు. ఇంక ఇప్పుడు టైం కుదిరింది, ఫుల్ ఎండ కొడుతుంది కదా, ఇంకా ఫాస్ట్గా ఎండుతాయి అనేసి ఇంకా పైకి వచ్చానండి. పొద్దున్న నుండి పిల్లలు అయితే ఒకరు కాకపోతే ఒకరు అయితే ఏడుస్తూనే ఉన్నారండి. ఇంకా నన్ను అంటి పెట్టుకొనే ఉంటున్నారు. ఇంకా వాళ్ళకు కూడా అసలు ఈ జ్వరానికి ప్రాణం ఎటు సొంపుతలేదండి. సో ఎంతసేపు ఇంకా నా మీద కూర్చొని ఉండాలనే చూస్తున్నారు. ఒకరు కూర్చుంటే ఒకరు ఇంకా కొట్టుకుంటున్నారండి ఇలా అయితే. సో బాబు నిన్నటిదాకా బాగున్నాడు కదా, ఇంకా బాబుకి ఏం రాదనుకుంటే మళ్ళీ నైట్ నుంచి బాబుకి స్టార్ట్ అయిందండి ఫీవర్ అయితే. ఇంక ఇక్కడ బట్టలు ఎండేసి అయితే కిందికి వచ్చేసాను. ఇంకా రా వచ్చేసరికి అయితే ఈ పలావ్ చూసారు కదా, కొంచెం దగ్గర పడిపోయిందండి. ఇంకా అది అయ్యే గ్యాప్లో ఫాస్ట్ ఫాస్ట్గా ఈ బోల్ అన్న తోముకుందాం, ఇంక పొద్దున్న నుండి బోల్ అలానే ఉన్నాయి కదా అనేసి ఇక్కడ ఈ బోల్ తోముతున్నానండి. ఒకటేమో సేమియా ఉప్మా చేశాను, కొంచెం ఇడ్లీ చేశాను. ఏది చేసినా కానీ అన్నీ కొంచెం కొంచెం తింటున్నారు, ఇంకా పక్కన పెడుతున్నారు. అన్నీ వేస్ట్ అయిపోతున్నాయండి. ఇంకా వేస్ట్ అయిపోతున్నాయి కదా అని ఇంకా నా పొట్టలో వేసాను అనుకో, ఇంకా అంతే సంగతులు. ఇంక ఇక్కడైతే ఇంకా మా బాబు లేచి ఒకటే ఏడుపండి, నేను ఈ బోల్ తోముతుంటే కూడా. సో మా హస్బెండ్ అయితే ఎత్తుకున్నారు. ఇంకా బోల్ తోముకుంటే సాయంత్రం వరకు మళ్ళీ కొంచెం ఫ్రీగా ఉండొచ్చు పిల్లలతో అనేసి అయితే ఇవి తోముకుంటున్నాను. ఇంకా తను కొద్దిసేపు ఎత్తుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నీ తోమి ఇంకా కడిగేసానండి. ఈలోపు ఆ పలావ్ కూడా అయిపోయింది. ఇంకా వెళ్ళి బాబుకైతే కొంచెం ఫీడ్ చేసి ఇంకా బాబునైతే పడుకోబెట్టేశానండి. తనైతే మళ్ళీ పడుకున్నాడు. కాసేపు పడుకొని లేచాక తినిపిద్దాం, ఇప్పుడు అంతా క్రాంకీ క్రాంకీగా ఉన్నాడండి. ఇంకా తింటాడో తినడో పడుకొని లే అనేసి అయితే పడుకోబెట్టేశాను. పాప అయితే ఇంకా పొద్దున లెవెన్ థర్టీకి అలా పడుకుందండి. మళ్ళీ మేము త్రీ థర్టీ ఫోర్కి మేము లేపే వరకు కూడా లేవలేదు. కళ్ళేమో మొత్తం ఇట్లా ఉబ్బి పైకి వచ్చాయి. సో ఈవినింగ్ అయితే ఇంకా మా హస్బెండ్ టెస్ట్ చేయించుదామని అయితే తీసుకెళ్దాం అన్నారు హాస్పిటల్కి అయితే. ఫీవర్ అయితే తగ్గిందండి, ఫీవర్ ఎక్కువ లేదు, కానీ మొత్తం నీరసంగా ఉంది, కళ్ళేమో ఇట్లా ఉబ్బిపోయాయి. ఇంకా సాయంత్రం అయితే టెస్ట్కి తీసుకెళ్ళి టెస్ట్ చేయించారండి. సో దాంట్లో వైరల్ ఇన్ఫెక్షన్ అయితే ఫుల్గానే ఉంది. యాక్చువల్లీ అయితే సిక్స్ ఏమో ఉండాలటండి, మా పాపకేమో థర్టీ ఫైవ్ అలా ఉంది ఇన్ఫెక్షన్ అయితే, కొంచెం ఎక్కువగానే ఉంది. సో మేడం అయితే యాంటీబయాటిక్స్ అవి ఒక టూ త్రీ డేస్ వాడండి, వాడాక మళ్ళీ ఒకసారి టెస్ట్ చేయించండి అనేసి చెప్పిందండి. ఇంకా మళ్ళీ పాప బాబుకు హై ఫీవర్ వస్తుందని చెప్పాను కదా, మళ్ళీ బాబుకు కూడా ఆ వైరల్ ఇన్ఫెక్షన్ లాంటివి ఏమన్నా వస్తాయేమో అని ఆ టెన్షన్ అవుతుందండి. ఏమో అండి, పిల్లలతోటే టెన్షన్ సరిపోతుంది. ఇంకా ఇప్పుడు కూడా చూడండి, ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడానికైతే త్రీ ఫోర్ టైమ్స్ పట్టిందండి. అంటే మధ్యలో మా బాబు రావడం డిస్టర్బ్ చేయడం అండి. పొద్దున్న నుంచి పడుకోబెడుతున్నాను, కొద్దిసేపు పడుకుంటున్నారు, మళ్ళీ లేస్తున్నారండి. ఇంక ఇప్పటికీ ఈ వంట కూడా చేయలేదు ఇంట్లో, పిల్లలు లేచాకే వేడివేడిగా చేసి పెడదామన్నట్టుగా అయితే చేయకుండానే ఉన్నానండి. ఇంకా బోల్దోమే గ్యాప్లో ఇక్కడైతే ఈ వెజ్ పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లలు లేవలేదనేసి ఇంకా నేనే నేను మా హస్బెండ్ అయితే తినేసామండి. ఇంక ఇక్కడైతే నిన్న మా పాప పపాయ పపాయ అనేసి అడిగిందండి. సో మా హస్బెండ్ పపాయ ఇంకా పైనాపిల్ రెండు అడిగితే రెండు తీసుకొచ్చారు. ఈ పపాయ ఏమో చూసారు కదా, పైన అంతా ఇంకా పాడైపోతున్నట్టు అయిందండి. కట్ చేసి పెడదాం అనేసి అయితే ఇంక ఇక్కడ ఈ ముక్కలు అయితే కట్ చేస్తున్నానండి. ఇంకా సడన్గా అనుకోకుండా మా మమ్మీ వాళ్ళు వచ్చారండి. అంటే ఇంకా నిన్నటి నుండి మా పాప అయితే ఒకటే కలవరిస్తూ ఉందండి మా మమ్మీ వాళ్ళని అయితే. సో ఇంకా మమ్మీకి కూడా హెల్త్ బాగాలేకుంటే హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్కి వెళ్ళి సో వచ్చేటప్పుడు వీళ్ళని పిల్లల్ని కూడా చూసి వెళ్దాం అన్నట్టుగా అయితే వాళ్ళు సడన్గా వచ్చేసారండి. ఇంకా నాకు తెలియని కూడా తెలియదు వాళ్ళు వచ్చినట్టయితే. నేనేమో పిల్లల్ని పడుకోబెట్టి ఇంకా నాకు కూడా అస్సలు చేతన అవ్వట్లేదండి. ఎందుకో ఏమో పిల్లలు లోగా ఉంటే ఇంకా నాకు కూడా లోగా అనిపిస్తూ ఉంది. సో నేను కూడా కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని ఇలా పడుకున్నాను అంతే. ఇంకా వాళ్ళైతే వచ్చారండి. కరెక్ట్ ఇంకా లంచ్ టైం తర్వాత వచ్చారు కదా, ఇంకా ఆకలితో వచ్చి ఉంటారనేసి మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రైస్ కడిగి ఇంకా స్టవ్ మీద పెట్టేశానండి. ఇంకా అటు అన్నం అవుతూ ఉంటే ఇటు సైడ్ అయితే ఈ ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి అన్న పెట్టుకుందాం అనేసి ఇంకా కట్ చేసుకుంటున్నానండి. పపాయ అయితే మొత్తం కట్ చేశాను. ఇంకా తర్వాత అయితే పైనాపిల్ నిన్న ఒకటి కట్ చేశానండి. మా పాప తినలేదు, మేమే తిన్నామని చెప్పాను కదా. ఇంక ఇక్కడ ఇది ఒకటి ఇంకొకటి అయితే కట్ చేస్తున్నాను. చాలా పెద్దగా ఉన్నాయండి ఇవైతే సైజు. హండ్రెడ్ రూపీస్కి ఒకటేమో పడ్డాయంట. కానీ స్వీట్ కూడా అంతే ఎక్కువగా ఉన్నాయి, మంచిగా అంటే స్వీట్ ఎక్కువ ఉన్నాయి, బాగున్నాయండి. ఇది కూడా మా పాప అయితే తినలేదండి. ఇంకా మళ్ళీ కట్ చేసుకొని వేస్ట్ అయిపోతుంది ఎందుకనేసి మేమే తినేసాము. ఫ్రూట్స్ అన్నీ కొనుక్కొస్తున్నామండి, ఏం తినట్లేదు వాళ్ళైతే. సో అన్నీ మళ్ళీ మేమే తినాల్సి వస్తుంది. ఇంక ఇక్కడైతే ఇది మొత్తం కట్ చేశానండి. కట్ చేసి ఇంకా ముక్కలు చేసి పక్కకైతే పెట్టేశాను. ఈలోపు రైస్ అయితే కొంచెం అయిందండి. సో ఇంకా తర్వాత అన్నం అవ్వగానే మమ్మీ వాళ్ళకైతే పెట్టిస్తే ఇంకా వాళ్ళైతే తినేసారండి. తిన్నాకైతే ఇంకా నెమ్మదిగా మా పాపను బాబునైతే లేపాము. సో ఇంకా వాళ్ళు లేచారు. లేచి ఇంకా మమ్మీ వాళ్ళతో కొద్దిసేపు అయితే టైం స్పెండ్ చేశారండి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మళ్ళీ మా మమ్మీ వాళ్ళు వెళ్తా అనేసరికి ఇంకా మా పాప అయితే మళ్ళీ డల్ అయిపోయిందండి. మా అమ్మ ఏమో మా మమ్మీకి హెల్త్ బాగాలేదండి, చేతన అవ్వట్లేదు, మళ్ళీ ఇక్కడ ఉండి నేను ఇబ్బంది పడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టుడు ఎందుకనేసి ఇంకా వెళ్తా అనేసి అన్నారండి. సో టీ తాగి వెళ్దురు కానీ అనేసి ఇంక ఇక్కడైతే స్టవ్ మీద పాలు పెడుతున్నానండి. మా హస్బెండ్ ఏమో మా పాపకి కళ్ళు బాగా ఉబ్బాయని చెప్పాను కదా, సో హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ షాంపిల్ అలా ఇచ్చొస్తాము, మళ్ళీ రిపోర్ట్ రావడానికి టైం పడుతుంది కదా, ఇచ్చేసి వస్తా అనేసి ఇంకా పాపను తీసుకొని వెళ్ళారండి. ఇంకా నేనేమో ఇంకా ఇక్కడ స్టవ్ మీద అయితే పాల గిన్నెలు రెండు పెట్టేశానండి. ఈరోజు పాలు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, తోడు పెట్టలేదు పాలు, ఇంకా పెరుగు ఉందనేసి మళ్ళీ ఫ్రెష్గా తోడు పెట్టుకుందాము. అది ఎక్కువ అంటే నిన్న తోడు పెట్టిన పెరుగు ఈరోజు అట్లా తినబుద్ధి అవ్వట్లేదండి. ఏ రోజు పెరుగు ఆ రోజు ఫ్రెష్గా తినబుద్ధి అవుతుంది. సో అందుకనేసి పాలన్నీ అలానే ఉన్నాయి. ఇప్పుడైతే కాగబెట్టి తోడు పెడదాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఈ గిన్నెలో పాలు అయితే కొంచెం వేడయ్యాయండి. ఇంకా వేడవగానే కొన్ని పాలు తీసి బాబుకైతే పాల డబ్బాలో పోసాను, కొన్ని ఏమో మా పాప కోసం గ్లాస్లో పక్కన పెట్టానండి, ఈ పాలన్న కొంచెం తాగుతుంది అనేసి. సో ఇంకా మిగిలిన పాలేమో టీ పెడుతున్నాను మా హస్బెండ్కి ఇంకా మా మమ్మీ డాడీ వాళ్ళకైతే. సో నేను ఈ టీ పెట్టేసి బిల్డింగ్ పైకి వెళ్ళానండి బట్టలు తీసుకొద్దామనేసి. ఇంకా మా బాబు నాతో పాటు వస్తానని ఒకటే ఏడుపండి. ఇంకా మమ్మీని అయితే గట్టిగా పట్టుకొని ఉంది కింద. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే పైకి వెళ్ళి ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చానండి. ఇంక ఇక్కడ ఒక సైడ్ పాలైతే కాగాయి. కాగానే ఇంకా అవి తీసి ఇంకో గిన్నెలో పాలు ఉన్నాయండి, మళ్ళీ ఆ పాలైతే స్టవ్ మీద పెట్టాను. ఇంకా ఆ గిన్నెలో పాలు స్టవ్ మీద పెట్టాకైతే బిల్డింగ్ పైకి వెళ్ళానండి. ఇవి రెండు మరగడానికి టైం పడతాయి అనేసి ఇంకా నేను వెళ్ళాను. నేను వెళ్ళినందుకు ఇంకా మా బాబు అయితే ఒకటే ఏడుపండి. సో పిల్లలు అయితే అలా సతాయిస్తూ ఉంటే ఎంత పిచ్చిలేస్తుందంటే ఇంకా వాళ్ళతో ఆ బాధ అవుతుందంటే మళ్ళీ నాకు ఇంకొక బాధ వచ్చి పడిందండి. కంటిన్యూస్గా నా ఫోన్లో షూట్ చేస్తాను అనుకో వీడియోస్, ఫోన్ పైన ఇంకా మొత్తం ఇట్లా రెడ్ గీతలా పడుతుందండి. ఫోన్ మొత్తం వేడైపోయి పైన ఒక గీతలాగా, ఇన్ని రోజులేమో ఒక గీతలాగా పడ్డది, ఇప్పుడేమో ఒక డాట్ లాగా వచ్చిందండి రెడ్ కలర్లో అయితే. మన బ్లడ్ మార్క్ ఉంటుంది కదా, అలా అయితే పడిందండి. నాకైతే ఇంకా ఆ టెన్షనే అవుతుందండి, ఫోన్ ఎక్కడ పాడవుతుందో అనేసి. కొన్ని కొన్ని వీడియోస్ అయితే ఇంకా తీయట్లేదు కూడా నేను, ఫోన్ అయితే ఫ్లైట్ మోడ్లో పెట్టి పెట్టేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే టీ అయితే అయింది. అవ్వగానే ఇంకా తీసుకెళ్ళి మా మమ్మీకి మా డాడీకి అయితే ఇచ్చాను. ఇంకా మా హస్బెండ్ రావడానికి టైం పడుతుంది అనేసి ఇక్కడ మా మమ్మీ వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి ఈవినింగ్ అయితే. ఇంకా మా మమ్మీ వాళ్ళు వెళ్తుంటే మా పాపకైతే ఫుల్గా కోపం వచ్చేసింది. ఇంకా మా మమ్మీని నెట్టేసి గిచ్చుతుందండి, పో పో అనేసి. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాకైతే పాపకి ఈరోజు మార్నింగ్ నుండి స్నానం చేపించలేదు. సో ఇంకా ఈవినింగ్ ఇందాకే స్నానం చేయించానండి. ఇంకా పపాయ తింటావా అంటే ఫస్ట్ తింటా అన్నది. ఇంకా తర్వాత చూడండి ఎలా మూతి తిప్పుతుందో. ఇంకొక రెండు మూడు ముక్కలు తిన్నదండి. తిను అంటే అలా మూతి తిప్పుతుంది. రెండు మూడు పీసులు అలా తిన్నది. ఇంకా అంతే, దాన్ని అయితే పక్కన పెట్టేసిందండి. ఇంకా తర్వాత మళ్ళీ అన్నం తింటా అన్నది. ఇంకా అన్నం తింటా అన్నది కదా అనేసి కొంచెం అన్నం పెట్టుకొచ్చి తినిపించాను. మళ్ళీ అది కూడా ఒక బుక్క తిన్నది, అంతే అండి. ఇంకా వద్దు అనేసి ఊరు పక్కన పెట్టేసింది. ఇంకా బాబుకైతే స్నానం చేయించి సిరప్ అదంతా పోసామండి. మా బాబు అయితే పడుకున్నాడు, కానీ పాప అయితే సిరపులు తాగడానికి ఫుల్ సతాయిస్తుందండి, మస్తు ఇబ్బంది పెడుతుంది. ఒకటే ఏడుపు కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉందండి. ఇంకా అవి తాగుతూనే కదా తగ్గేది, ఇంకా అవి తాగితే తగ్గితే నువ్వు చాక్లెట్లు తినొచ్చు అది ఇది అని చెప్తే ఇంకా నెమ్మదిగా అవైతే తాగేసిందండి. పిల్లలు పడుకున్నాకైతే ఇంకా నైన్ థర్టీ అలా అయింది. కిచెన్లోకి వచ్చి ఈ బోళ్ళు చూసారు కదా ఎన్ని బోళ్ళు ఉన్నాయో, ఇంకా అవి తోమాలంటేనే ఏడుపు వచ్చిందండి. ఇంకా అవి తోముకుంటూ ఏవో ఏవో ఇంకా పాత లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్, ఫన్నీ ఇన్సిడెంట్స్ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ కొంచెం ఓపిక తెచ్చుకుంటూ నాకు నేనే ఇంకా బోళ్ళు అన్నీ తోమేశానండి. ఇంకా బోళ్ళు తోమాక మళ్ళీ ఇక్కడ హాల్లోకి వచ్చి బట్టలు ఉన్నాయి, ఈ బట్టలు అయితే మడత పెడుతున్నాను. ఇవి పక్కన పెడితే ఇంకా అలానే పోతుందండి. ఎందుకో అసలు ఏ పని చేయాలన్నా కానీ నీరసంగా అనిపిస్తూ ఉంది. సో ఇంక ఈ బట్టలన్నీ మడతపెట్టి మళ్ళీ వెళ్ళి ఫ్రెష్ అయ్యానండి. ఫ్రెష్ అయ్యి ఇంకా కొద్దిసేపు అలా ప్రశాంతంగా కూర్చుందామనేసి అనుకున్నాను. ఇంకా ఆ గ్యాప్లో మళ్ళీ మా బాబు అయితే లేచాడండి. ఊరికనే చిన్న సౌండ్ అయినా కానీ వాళ్ళకి నిద్ర పట్టక ఇంకా లేస్తూనే ఉన్నారండి. ఇంకా మళ్ళీ నేను కూడా వెళ్ళి పడుకున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఒక రెండు మూడు రోజులు అయితే వీడియోస్ ఇలానే ఉంటాయండి. ఇంకా తర్వాత అయితే మీకు మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తానండి. పిల్లలకు కొంచెం క్యూర్ అవ్వగానే మంచి మంచి విషయాలు ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే మీతో షేర్ చేసుకోవాలనేసి అనుకుంటున్నానండి. ఇంక ఇప్పుడు ఏది చెప్దామన్నా కానీ నాకే ఫస్ట్ ఇంట్రెస్ట్ రావట్లేదండి చెప్పడానికి. ఇంకా మీకు ఏదైనా చెప్పినా కూడా ఇంట్రెస్టింగ్గా చెప్తే బాగుంటుంది కదా, ఏదో చెప్తున్నాను కదా అంటే మొక్కుబడిగా చెప్తే అది వినడానికి మీకు కూడా బాగుండదండి. సో అందుకనేసి ఇప్పుడైతే ఏం చెప్పట్లేదు. ఇంకొక రెండు మూడు రోజులు అయితే పిల్లలు కొంచెం క్యూర్ అవుతారు. ఇంకా పాప స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే నేను మీతో మంచి మంచి విషయాలన్నీ షేర్ చేసుకుంటానండి. Thanks for watching అండి. Bye friends.